అంద అందరికీ నమస్కారాలు ఈరోజు జనాలు చెప్పండి ప్లీజ్ జనాలు చెప్పండి అందరికీ బాబు జనం చెప్పండి ప్లీజ్ ప్లీజ్ థ్యాంక్ యూ మా అందరికీ మీరు కనపడాలా లేదా జెండాలు దించండి జెండాలు కిందికి దించండి అని చెప్తున్నాను కదా దించండి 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 సార్కి మీరు కనపడాలా కదా మీరు వచ్చినట్టు తెలియాలా కదా దించండి ఇది రాబోయే ఎలక్షన్ లో నీతికి నిజాయితీకి పోటీ ఒక రైతుకు ఒక జాగిదారుకు జగబే ఎలక్షన్ ఈరోజు చూసుకుంటే ఇక్కడ మంత్రి మాట్లాడుతున్నాడు నేను అభివృద్ధి చేశాను చేశాను చెప్పుకుంటాడు ఏం అభివృద్ధి చేశాడు అనుకుంటున్నాను ఈ మంత్రికి మూడు ఎలక్షన్ లో నామినేషన్ సైజ్ చేయలేకపోయిన మంత్రి మళ్ళీ రాజ్యం వెళ్తాడు అడుగుతున్నాను కలెక్టర్ అడ్డ పెట్టుకొని నామినేషన్ రిజెక్ట్ చేశారు గారు మళ్ళీ కలెక్టర్తో అధిక ముంచే ఉద్దేశంతోనే ఆర్డ్యో ఆడియో భయపడించి మళ్ళీ నామినేషన్ ఘనతా మంత్రికి ఆయనకి అసలు మరి ప్రేమ లేదు మన ప్రాంతంలో ప్రేమ లేదు రైతుల ప్రేమ లేదు అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాం మనం పార్టీ సమస్య ఉంది ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది రకరకాల సమస్య ఉన్నాయి ఈ సమస్యలు పోవాలంటే మళ్ళీ మనం రావాలి ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఒకప్పుడు కర్నూలు కర్నూలు జిల్లా సమస్య వాళ్ళం మళ్ళీ బెరెస్ చెప్పాక తప్పకుండా మళ్ళీ డోర్ ని కనోల్ చేసుకుంటాను అలాగే బేచర్లు రైలు ఆపుతాము రకరకాల సమస్యలు ఉన్నాయి అని కూడా తీసుకుందాం ఇది ఒక నీతికి నిజాన్ని పోటీ మీ నీతికి వేస్తారా అవతికేస్తాం చెప్పుకోవాలి నీతి మనం అవినీతి వాళ్ళు ఆయన పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నాడు ఒక ఒక ఎలక్షన్ లో నామినేషన్ పత్రాలను దాఖలు చేయని మంత్రి మన రాజ్యం రాజ్యమైతే ఆడుతున్నాను ఇద్దరు దొంగలు నగ్గులు దోచుకుంటారు జగన్మోహన్ రెడ్డి అంతే ఈ మన ముగ్గురు అంతే ఎక్కడ చూసినా ఆడవాళ్ళు పెద్ద ఎత్తున అసంతృప్తితో ఉన్నారు మాకు నీళ్ళు లేవు నీళ్ళు అదే మేము ఉన్నప్పుడు చేతున్నప్పుడు జీడిపి తీసుకొచ్చాం మేము ఇంతకుముందు టోన్ లో సున్న వాళ్ళం ఈ రోజు వచ్చిన రాత్రం అంటే కేవలం ఏజెన్సీ కార్యక్రమాలే రకరకాల సమస్యలు ఉన్నాయి ఇంకా మనకు ప్రతి గ్రామంలో సమస్య ఉంది అన్ని రకాల సమస్యలు ఉన్నాయి రకాల పోలంటే తప్పకుండా మళ్ళీ అంత కూర్చో తెలుగుదేశం పార్టీకి ఉంది ఒక్కసారి ఆలోచించారా గత ప్రభుత్వం ఎలాగున్నాం మనం ఈ రోజు మన పరిస్థితి ఏంటి దోపిడి దోసుకుంటారు పోలీసులు భయపడిస్తారు రకరకాల ఇబ్బంది పెడతారు మనం శాస్త్ర రైతులు కాపాడుకోవాలి మనం కరువు పాంతాన్ని డిగ్రీ మనం మనండిపోతుంటే ఎందుకు ఓట్లు అడుగుతున్నాను రాష్ట్ర సే పోటీ ఓటేసాం మన బతుకులు లాస్ట్ చేసే మన పిల్లల భవిష్యత్తు చనిపోయింది రైతులు చనిపోయారు రకరకాల పేరు పడుతున్నాం దయచేసి ఒకసారి వచ్చుకొని ఎంత కూడా రెండు ఓటు కూడా ఒకటి నాకు సై ఎమ్మెల్యేగా రెండోది ఎంపీగా శబరిగా కోరుకుంటూ చర్య తీసుకుంటారు